ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో రీప్లేస్ అయింది సార్. సిబి సిరీస్ ఉండాలి, బిఐ సిరీస్ ఉంది. Tyre okay. Door okay. CB. ఈ డోర్ కూడా ఓకే. ఇక్కడ ఫుట్ రెస్ట్ కాడ చిన్న దెబ్బ తాకింది సార్ ఇక్కడ. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్, సిబి సిరీసే ఉంది. స్టెప్నీ షోరూమ్దే ఉంది, ఇంకా స్టెప్నీ బయటకు తీయలేరు, ఇప్పటివరకు వాడలే. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్. టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. సెంటర్ లాకింగ్, బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 48,590 కిలోమీటర్ తిరిగింది. 49,000 అనుకోరు, 500 కాడ ఏముంది. ఇది ఒకటి గ్రిల్, ఇది ఫెయిల్ అయింది సార్, జాలిది. ఇది ఒకటి డ్యామేజ్ అయింది, ఇది ఒకటి చేయించుకోవాలి అంతే. ఇది ఇరిగిపోయింది, వాళ్ళు గట్టిగా ప్రెస్ చేసినట్టున్నారు, పోయింది అది.
ఒక చిన్న గీత. రైట్ సైడ్ మొత్తం ఓకే బండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ శశి ఓకే ఉంది. Left side apron okay. ABS brake ఉంది. ఇంజన్ రైట్ సైడ్ శశి ఓకే. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే. ఈ అప్రాన్ డ్యామేజ్ అయితే మీకు ఇక్కడ ఇక నేను గిచ్చుతున్నా చూడండి. ఇదేమో కంపెనీ నుంచి ప్లాస్టిక్ వెల్డింగ్ ఉంటుంది. అదే ఒకవేళ ఇది ఇక్కడ దాకా యాక్సిడెంట్ అయితే ఇక్కడ ఏం చేస్తారంటే మొత్తం గ్యాస్ వెల్డింగ్ చేపిస్తారు. అప్పుడు మనం గోరు పట్టి ఇట్లా అంటే మన గోరు ఇరిగిపోతుంది తప్ప ఈ వెల్డింగ్ పేస్ట్ మాత్రం బయటకు రాదు. ఇట్లా పేస్ట్ రాదు. డోర్ కూడా ఒరిజినల్ ఇది. పేస్ట్ లేసింది చూడు. సారీ, ఇక బానట్తో సహా మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 24th జనవరి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift VXi 2021 March manufacturing, 2021 July registration, 2036 July 12 తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2024 మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఐదింటికి ఐదు స్టెప్ని అన్యూజ్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది బానట్ నుంచి డిక్కి వరకు. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. అది కూడా వేరే హెవీ వెహికల్ వెనకాల వీళ్ళు ప్రయాణం చేయంగా దాంట్లోకి వెళ్ళి మట్టి తీసుకుపోయే బండిలోకి వెళ్ళి ఒక బండ కింద పడి ఎగిరొచ్చి గ్లాస్ మీద కొడితే గ్లాసు క్రాక్ వస్తే నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంటే సార్ షోరూంలో గ్లాస్ కూడా చేంజ్ చేయించిండు. 59,000 కిలోమీటర్ తిరిగింది. 49, సారీ, 49,000 కిలోమీటర్ తిరిగింది. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Maruti Swift VXi 2021 March manufacturing, 2021 July registration, 2036 July వరకు జీవితకాలం ఉంది. 2024 మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు రన్నింగ్ టైర్లు 80% ఉంటాయి. స్టెప్ని 100% ఉంది. కస్టమర్ ధర సార్ పాజీ, సారీ, ఓనర్ ఇక్కడనే ఉన్నాడు. అతనితోటి ప్రైస్ ఒకటి తమ్ములు డిస్కషన్ చేసిర్రు. నేను ఇప్పుడే వచ్చిన వెంటనే వీడియో స్టార్ట్ చేసేసిన. మళ్ళీ ఒకసారి ఓనర్ను కన్ఫర్మ్ చేసుకొని చెప్పుదామనే ఉద్దేశంలో పాజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా.
మారుతి SWIFT VXi 2021 మూడో నెలలో తయారైంది. 2021 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 ఏడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2024 మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 6,40,000 చెప్తుండు. 49,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బండ్ల మైనస్లు అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ కింద ఫుట్ రెస్ట్ దగ్గర చిన్నగా డ్యామేజ్ అయితే పెయింట్ వేయించారు, అదొక్కటి మాత్రం. ఇవి రెండు బండ్లు ఉన్న మైనస్లు, మిగతా అంతా ఓకే. కస్టమర్ ధర 6,40,000. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. బండికి లోన్ ఉందా సార్? లోన్ ఏం లేదు. ఒకవేళ మీరు లోన్ పోతా అంటే కూడా నో ప్రాబ్లం. సగం పర్సెంట్ అమౌంట్ లోన్ది కడితే, మీరు 50% డౌన్ పేమెంట్ కడితే నేను ఓనర్కి ఆ డబ్బులు ఇచ్చి మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మీరు నాకు 3 లక్షలు కడితే ఆ 3 లక్షలు మేము ఓనర్కి ఇచ్చేస్తాం. ఆయన మనకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. మేము ఆ పేపర్ మీకు ఇస్తాం. మీరు ఆ పేపర్ ద్వారా మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మళ్ళీ 4 రోజులకు లోన్ వస్తలేదు అన్న, నువ్వు ఉట్టి కాయిదాలే ఇచ్చినావు, పైసలు నీ దగ్గరే ఉన్నాయి, బండి నీ దగ్గరే ఉంది, నాకు అద్దు, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు అంటే నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇది క్లియర్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 6,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతి SWIFT VXi బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, normal AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake ఉంటుంది. 49,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 6,40,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.